మాజీ స్పీకర్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కలిసి ఆయన ఇంటికి వెళ్లి కలిశారు. పార్టీ కండువా వేసి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. రైతుల సంక్షేమం కోసమే పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్లో చేరినట్లు సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఆయన చేరికతో పార్టీకి మరింత బలం చేకూరిందన్నారు. రేవంత్ రెడ్డి మరోవైపు రైతుల సంక్షేమం కోసమే పార్టీ మారుతున్నట్లు పోచారం శ్రీనివాస్ రెడ్డి చెప్పారు. సీఎం నిర్ణయాలు అద్భుతంగా ఉన్నాయన్నారు. రేవంత్ రెడ్డి చేసే కార్యక్రమాలకు అండగా ఉండాలని కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు చెప్పారు. శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరడంపై బీఆర్ఎస్ నేతలు ఆయన ఇంటి ముందు ఆందోళన చేపట్టారు. మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్తో పాటు పార్టీ కార్యకర్తలు ఆయన ఇంటి దగ్గరకు భారీగా తరలివచ్చారు. పార్టీలో అన్ని పదవులు అనుభవించి మళ్లీ పదవుల కోసం పార్టీ మారడంపై ధర్నా చేశారు. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ను నమ్మించి గొంతు కోశాడని మండిపడ్డారు. పోచారం కలిసేందుకు అనుమతి ఇవ్వాలని కోరారు. పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో ఇంటి ముందు బైఠాయించారు. దీంతో పోలీసులు ఆందోళనకారులు అదుపులోకి తీసుకున్నారు. బాల్కసుమన్ను అరెస్టు చేశారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీ మారడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. కొడుకు రాజకీయ భవిష్యత్ కోసం పార్టీ మారుతూ ఇప్పుడు రైతుల పేరు చెప్పడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. 6 నెలల కాంగ్రెస్ పాలనలో రైతులు ఎన్ని ఇబ్బందులు పడ్డారో పోచారంకు తెలియదా అంటూ నిలదీస్తున్నారు. కరెంటు కష్టాలు, రైతు భరోసా, బోనస్కు ఎగనామం పెట్టి సాగుకు నీళ్లు ఇవ్వని కాంగ్రెస్ పార్టీలో చేరడం ఏంటని మండిపడుతున్నారు. రైతుల గొంతు కోస్తున్న కాంగ్రెస్ పార్టీలో చేరడం అంటే రైతులను మోసం చేయడం అంటూ ఆరోపిస్తున్నారు.
పోచారం Srinivas Reddy కాంగ్రెస్లో చేరడంపై మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ హరిత అందిస్తారు. చెప్పండి హరిత, పోచారం Srinivas Reddy కాంగ్రెస్లో చేరికను ఎలా చూడొచ్చు?
మాజీ స్పీకర్, అట్లాగే గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా పోచారం Srinivas Reddy బీఆర్ఎస్ పార్టీ నుంచి పనిచేశారు. సో ఈయన ఈరోజు కాంగ్రెస్ కండువా కప్పుకోవడం సో వివాదాస్పదంగా మారిందనేసి చెప్పొచ్చు. సర్వత్రా ఆందోళన రేకిస్తున్న వార్తగా ఇక బిగ్ బ్రేకింగ్గా కూడా మనం చెప్పుకోవచ్చు రాణి. సో పోచారం Srinivas Reddy పార్టీలోకి సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, అట్లాగే పొంగులేటి Srinivas Reddy, మంత్రి పొంగులేటి Srinivas Reddy ఆహ్వానించడం జరిగింది. అట్లాగే ఆయన జాయిన్ అవ్వడం కూడా జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ కండువా జస్ట్ now కొద్దిసేపటి క్రితమే ఆయన కప్పుకోవడం జరిగింది. సో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఇది రైతుల రాజ్యం, రైతుల సంక్షేమం కోసం ఎంతమందినైనా పార్టీలో కలుపుకుంటాము అన్న మాటలు మాత్రం మాట్లాడారు. సో ఆ తర్వాత Srinivas Reddy అంటే పోచారం Srinivas Reddy మాజీ స్పీకర్, బీఆర్ఎస్లో చాలా కాలం పనిచేశారు. సో మాజీ మంత్రిగా అంటే వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా ఆయన పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. సో ఆయన మాట్లాడుతూ రైతుల కోసమే, రైతుల సంక్షేమం కోసం, రైతులకి మంచి జరగాలన్న ఉద్దేశంతో మాత్రం నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాను. ఈ 6 నెలల కాలంలో అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఈ 6 నెలలలో రైతులకు చేస్తున్నటువంటి మంచి పనిని చూసే నేను జాయిన్ అయినా అన్న మాటలు ఆయన మాట్లాడడం జరిగింది. సో మనం ఈ విషయాలు కనుక చూసుకుంటే ఈ 6 నెలలలో అసలు కాంగ్రెస్ పార్టీ రైతులకి ఏం చేసింది? సో డిసెంబర్ 9వ తేదీన అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సో ఇప్పటి వరకు రైతులకి ఏం చేసింది అని మనం ఒకవేళ ఇంకా మాట్లాడుకుంటే ఈ 6 నెలలలో డిసెంబర్ 9న అధికారంలోకి వచ్చాక, అధికారంలోకి రాకముందు కూడా 6 గ్యారెంటీలు కావచ్చు, లేదంటే 13 హామీలు కావచ్చు, ఇవన్నీ ఇచ్చింది. ముఖ్యంగా రైతుకి సంబంధించిన రుణమాఫీ డిసెంబర్ 9న అధికారంలోకి రాగానే రైతులందరికీ కూడా 2 లక్షలకు సంబంధించిన రుణమాఫీ చేస్తామన్నది, బట్ ఇప్పటి వరకు కాలేదు. రీసెంట్గా జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్, లోక్సభ ఎలక్షన్స్ విషయంలోనూ రుణమాఫీని ఆగస్టు 15 లోపు తీరుస్తామన్న అందరి దేవుళ్ల మీద కూడా సీఎం రేవంత్ రెడ్డి స్థాయిలో ఉండి ప్రకటన చేశారు. సో అది ఎంతవరకు సాధ్యం అవుతుంది, సో పట్టుదలతో ఉన్నారా లేదా అన్నది మనకు ఆగస్టు 15 ముందే ఉంది. సో చూడాలి. కానీ రైతులని సంక్షేమం కోసం రైతులకు మంచి చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని పోచారం Srinivas Reddy మాట్లాడిన మాటలు మాత్రం సో సర్వత్రా ఆందోళన కలిగిస్తున్న విషయాలని చెప్పొచ్చు. గత ప్రభుత్వం విషయానికి వస్తే అంటే యాసంగి డిసెంబర్లో యాసంగి పంటలకు సంబంధించిన వరి తూకాలను వేస్తారు. ఆ తూకాలకు సంబంధించి గత ప్రభుత్వం ఇచ్చినట్లే ఈ ప్రభుత్వం కూడా ఇస్తుందని ఎన్నో ఆశలు పెట్టుకొని రైతులు వరికి సంబంధించిన తూకాలను వేసిండ్రు. సో వాటి ఎదుగుదల కోసం ప్రాజెక్టుల కింద కావచ్చు, లేదంటే కాలువల కింద కావచ్చు, సో ఈ తూకాలను వేశారు. సో వాటి ఎదిగే టైంలో ఆ ప్రాజెక్టుల నుంచి కావచ్చు, అట్లాగే కాలువల నుంచి కావచ్చు నీళ్ళు అందలేదు. సరైన టైంలో కరెంట్ అందడం కూడా సో కరువైన సిచ్యువేషన్ మనం గ్రౌండ్ లెవెల్లో చూసాము. ఒకవైపు నీళ్లు సరిగ్గా రాక నాట్లు అంటే ఈ తూకాలు అనేవి ఎదిగే టైంలో నాట్లు వేస్తారు. ఆ నాట్లు వేసే టైంలో నీళ్ళు అయితే ఎక్కువగా అవసరం ఉంటుంది. అట్లాంటి టైంలో సరైన టైంలో నీళ్ళు అందక ప్రాజెక్టుల కింద వేసిన వాళ్ళకి కావచ్చు, కాలువలకు పక్కన ఉన్న ఏరియాల్లో పంటలు వేసిన వాళ్ళకి కావచ్చు, సో చాలా ఇబ్బందులు పడ్డ సిచ్యువేషన్స్ మనం గ్రౌండ్ లెవెల్లో చూసాం. అంతెందుకు న్యూస్ లైన్కి సంబంధించిన టీం కూడా జనగామ జిల్లాకి వెళ్ళింది. అక్కడ ఉన్నటువంటి రైతులను కావచ్చు మాట్లాడించిన సందర్భాలు గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా మన న్యూస్ లైన్ టీం అందించింది. పబ్లిక్కి కళ్ళారా చూపించిన సిచ్యువేషన్స్ కూడా మనం చూసాం. రైతులు అరగోస పెట్టుకున్నారు. పక్కనే కల్వర్ట్ ఉన్నప్పటికీ కూడా ఆ కల్వర్ట్ ఎప్పుడు నీళ్ళు ఈ 9 ఏళ్లలో ఎప్పుడు నీళ్లు నిండుగా వెళ్ళేవి. అలాంటి కల్వర్ట్ కూడా కంప్లీట్గా ఎండిపోయినటువంటి ఆ కాలువ కూడా కంప్లీట్గా ఎండిపోయి పక్కనే బీర్లు బారిన భూమి మాత్రం మనకు అక్కడ కనిపించింది. రైతులు మాత్రం చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే, అంటే ఇదివరకు ఉన్న ప్రభుత్వం ఎలాగైతే మనకు నీళ్ళు ఇచ్చిందో అదే విధంగా మనకు నీళ్ళు అందుతాయి కాబట్టి ఆ ఒక ఎక్స్పెక్టేషన్స్ తోటి చాలా వరకు వరికి సంబంధించిన తూకాలను మాత్రం వేసుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాము. కానీ వాళ్లకు సరైన టైంలో నీళ్ళు అందల, అట్లాగే సరైన టైంలో కరెంటు కూడా, కరెంటు కోతల విషయంలో కూడా రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డ సిచ్యువేషన్స్ మాత్రం మనం గ్రౌండ్ లెవెల్లో చూసాము. సో ఎస్పెషల్లీ చూసుకుంటే ప్రాజెక్టుల కింద నీళ్లు రాలేదు. అలా అంటే నెక్స్ట్ వచ్చేసి కరెంటు కోతలు కూడా చాలా వరకు రైతుల్ని గ్రౌండ్ లెవెల్లో తీవ్ర ఇబ్బందులు పడ్డ సిచ్యువేషన్సే మనం చూసాము. సో తెలంగాణ వ్యాప్తంగా కూడా నీళ్లు రాక మొత్తం పొలాలే ఎండిపోయిన పరిస్థితులు, అట్లాగే పొలాలను తగలబెట్టుకున్న పరిస్థితులు కూడా మనం గ్రౌండ్ లెవెల్లో చూసాము రాని. సో ఓవరాల్గా చూసుకుంటే రైతులు ఈ 6 నెలల్లో చాలా మంది పంట పొలాలు ఎండిపోవడం కావచ్చు, పంటలకు నీళ్ళందక కావచ్చు, పండించిన కొద్దో గొప్ప పంట ఐకేపీ సెంటర్స్కి వెళ్ళి అమ్ముకునే విషయంలో 20 రోజులు 30 రోజులైనా కూడా లైన్లలో నిలబడి వాళ్ళు వాళ్ళ వడ్లు అమ్ముడు పోక, సో తూకాలు సరిగ్గా సరైన టైంలో వెయ్యక వాళ్ళు వడ్డ అరిగోస మనం గ్రౌండ్ లెవెల్లో చూసాం. జనగామ జిల్లాలో కావచ్చు, నల్గొండకి వెళ్ళాం, భువనగిరికి వెళ్ళినాం. సో చాలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బోర్లు కంప్లీట్గా ఎండిపోయిన పరిస్థితులు, నీళ్లు రాలేదు, ప్రాజెక్టుల నుంచి నీళ్ళు రాలేదు, ఇటు కాలువల నుంచి నీళ్ళు రాలేదు. కంప్లీట్గా ఒకవేళ నీళ్ళు వేసుకుందామన్నా, బోర్లు నుంచి నీళ్ళు వేసుకుందామన్నా కూడా సరైన టైంలో కరెంట్ అందక చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులను కూడా ఈ 6 నెలల్లో మనం చూసాము. సో ఇదివరకు కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు కావచ్చు, 2014కి ముందు, ఆ తర్వాత ఏపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కావచ్చు, బోర్ల రామిరెడ్డి అన్న పదం మనం చాలాసార్లు విన్నాము. చాలా మందికి రైతులకు పంట పొలాల్లో ఆయన బోర్లు వేసేవాళ్ళు. ఆయన పేరు మళ్ళీ ఈ 6 నెలలలో మనకు వినబడుతున్న సిచ్యువేషన్ అయితే మనం చూసాము. సో ఓవరాల్గా చూసుకుంటే రైతులు ఎంత ఇబ్బందులు పడ్డారో, రైతులు ఎంతమంది సో అన్నమో రామచంద్ర అన్నారు, వాళ్ళు ఎంతమంది తలలు పట్టుకున్నారో, ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడ్డామో న్యూస్ లైన్ ద్వారా మనము ప్రేక్షకులకు కళ్ళకు గట్టినట్టు గ్రౌండ్కి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్స్ ద్వారా చాలా వరకు చూపించిన సందర్భాలు ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకొకటి, 7,600 కోట్లు కూడా రైతులకు సంబంధించిన రుణమాఫీ చేస్తామని నవంబర్లోనే గత ప్రభుత్వ ఉన్నటువంటి కేసీఆర్ ప్రకటించినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా తీవ్రంగా వ్యతిరేకించారు. దాన్ని ఈసీ కొంత ఆపింది అనేసి చెప్పొచ్చు. సో ఇప్పటికీ ఈ 6 నెలలు అయినప్పటికీ కూడా ఆ 7,600 కోట్లు అనేవి రైతులకు చేరే విషయంలో ఇంకా కూడా అలసత్వం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ రైతుల సంక్షేమం కోసం, అట్లాగే రైతులకు సంబంధించిన రైతు రాజ్యం అంటూ చెప్పుకొని గొప్పలు చెప్పుకుంటున్న పరిస్థితులే మనకు కనిపిస్తున్నాయి. కానీ గ్రౌండ్ లెవెల్లో రైతుల కోసం ఏం చేసింది అంటే మాత్రం అసలు ఏం చేసింది అనడానికి ఏం లేదు. కానీ ప్రతి ఒక్కరిని కలుపుకుంటున్న విషయంలో అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు, నాయకుల్ని తీసుకుంటున్న టైంలో రైతు రాజ్యం అంటూ రైతు సంక్షేమం అంటూ గొప్పలు చెప్పుకుంటున్న ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రైతుల గురించి ఏం చేసింది? అట్లాగే పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా సో నేను రైతుల కోసమే, కేవలం రైతు సంక్షేమం కోసం, అట్లాగే ఈ 6 నెలలలో కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేసింది, రైతులకు మంచి చేసింది కాబట్టే నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నా అని చెప్పారు. అది కాకుండా రేవంత్ రెడ్డి సర్కార్ని బలపరిచేందుకో, లేదంటే నేను సొంతంగా, అలాగే నా కొడుకు భవిష్యత్తు అంటే తాను కావచ్చు, ఈరోజు తన కొడుకు భాస్కర్ రెడ్డి కావచ్చు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. సో భాస్కర్ రెడ్డి రాజకీయ జీవితాన్ని బలపరిచేందుకే తాను కండువా కప్పుకున్నారనేసి కూడా బీఆర్ఎస్ పార్టీ వర్గాలు కూడా అంటున్న పరిస్థితులు. అట్లాగే పోచారం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ రైతులకు మంచి చేస్తుందనే నేను పోయాననే మాటలు మాత్రం విడ్డూరంగా అనిపిస్తున్నాయనేసి చెప్పొచ్చు. అది కాకుండా నేను రైతుల కోసం కాకుండా ఇంకా రేవంత్ రెడ్డి పార్టీ నచ్చో, లేదంటే ఆయన నాయకత్వం నచ్చో, లేదంటే నా రాజకీయ లబ్ధి కోసమో, లేదంటే నేను ఇంకా ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాను, నేను పబ్లిక్లో ఉండాలనుకుంటున్నాను అని ఆయనకి సంబంధించిన పదవుల కోసము వెళ్తున్నానంటే చాలా బాగుండేది. కానీ రైతుల భుజం మీద రివాల్వర్ పెట్టి సో స్ట్రైట్ ఫార్వర్డ్ బుల్లెట్ కాల్చినట్టుంది. సో రైతులకు ఈ 6 నెలలలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఏం చేసింది లేదు. అయినప్పటికీ కూడా రైతుల రాజ్యం, అట్లాగే రైతు సంక్షేమం కోసం మేము పార్టీలోకి అందరినీ ఆహ్వానిస్తున్నాం అనేసి ఇటు సీఎం స్థాయిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కావచ్చు, అట్లాగే మంత్రి మంత్రి కావచ్చు, అంటే మంత్రి శ్రీనివాస్ అంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడడం కూడా చాలా విచిత్రంగా ఉంది, విడ్డూరంగా ఉంది. దాంతోపాటు ఇక స్పీకర్, మాజీ స్పీకర్ కావచ్చు పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పుకుంటూ కూడా ఇలాంటి సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో రైతుల పేరు చెప్పుకొని రాజకీయంగా ఎదిగేందుకే ఈ మాటలు చెప్తున్నారు, రైతుల పేరు చెప్పుకొనే రాజకీయంగా ఎదిగేందుకే ఈ ఎత్తుగడలు వేస్తున్నారు పోచారం శ్రీనివాస్ రెడ్డి అనేసి సో తెలంగాణ సమాజం మొత్తం కూడా అంటున్నటువంటి పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. ఇదంతా కంటే కూడా పోచారం కొడుకు ఎస్పెషల్లీ తాను భాస్కర్ రెడ్డి తన పేరు, తన రాజకీయంగా ఎదిగేందుకే ఇవన్నీ చేస్తున్నాడన్న మాటలు వాస్తవంగా చెప్పుకోవాల్సిన విషయాలు అనేసి చెప్పొచ్చు. సో పోచారం శ్రీనివాస్ రెడ్డికి కేసీఆర్కి ఉన్నటువంటి ఒక అనుబంధం గురించి కావచ్చు, వాళ్ళలో ఉన్నటువంటి ఒక రిలేషన్షిప్ గురించి కూడా మనం మాట్లాడితే కేసీఆర్ చాలా సందర్భాల్లో అంటే మాజీ సీఎం కేసీఆర్ చాలా సందర్భాల్లో చాలా వేదికల మీద పోచారం శ్రీనివాస్ రెడ్డి గురించి చాలా మంచిగా మాట్లాడారు. వాళ్ళిద్దరి మధ్యలో చాలా మంచి సఖ్యత ఉండేది. సో లక్ష్మీపుత్రుడు అని కూడా ఎన్నో వేదికల మీద ఆయన మాట్లాడడం జరిగింది. సో అట్లాంటి పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీని వీడడం కానీ, అట్లాగే మనం మాజీ సీఎం గురించి మాట్లాడిన సందర్భాలు ఒక కనుక మనం చూసుకుంటే, సో ప్రాణం ఉన్నంత వరకు 42 ఏండ్ల నా రాజకీయ జీవితంలో కేసీఆర్ లాంటి నాయకుడిని నేను ఇప్పటి వరకు చూడలేదు, నా ప్రాణం ఉన్నంత వరకు చూస్తానని కూడా అసలు నమ్మకం లేదు అన్న వ్యాఖ్యలు కూడా చాలా సందర్భాల్లో చాలా వేదికల మీద పోచారం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు. అంతెందుకు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక చాలా సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలా మంది సో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నప్పుడు కూడా చాలా వేదికల మీద కావచ్చు, ప్రెస్ మీట్ పెట్టి కావచ్చు, నా ప్రాణం ఉన్నంత వరకు సో ఇలాంటి నాయకుడిని నేను చూడలేదన్న మాటలు మాట్లాడడం, అట్లాగే వలస వెళ్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ఫ్యూచర్లో నేను బుద్ధి చెప్తాను, సో నేను చూసుకుంటాను, ఇట్లాంటి మాటలు మాట్లాడడం కూడా చాలా వరకు చేసిండ్రు. అలాంటి వ్యక్తి, అలాంటి సీనియర్ మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి సో కేవలం రైతులకు సంబంధించి రైతులను అడ్డం పెట్టుకొని సో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం మాత్రం చాలా విడ్డూరంగా ఉంది. ఇదంతా తెలంగాణ సమాజం నిజంగా వాళ్ళు ఎట్లా చెప్తున్నారంటే వ్యతిరేకిస్తున్నారు అనేసి చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే చాలా వరకు ఆయన చేంజ్ అవ్వడం, పార్టీ చేంజ్ అవ్వడం పట్ల ఇంకేదన్నా మాట్లాడితే బాగుండు, కానీ సో రైతుల కోసమే, రైతులకి చాలా మంచి చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పుకొని మారడం మాత్రం చాలా విచిత్రంగా ఉందనేసి అయితే మాట్లాడుతున్నారు. అట్లాగే సీఎం కేసీఆర్కి సంబంధించి మనం మాట్లాడితే గనక ఆల్మోస్ట్ బీఆర్ఎస్ పార్టీకి ఇది ఒక పెద్ద షాక్గానే మనం అభివర్ణించవచ్చు. దాంతోపాటు కేసీఆర్ని ఒంటరి చేస్తున్నారన్న ఫీలింగ్స్ కూడా మనకు కలుగుతున్నాయి. ఎందుకంటే ఒక్కొక్కరిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వలసలు వెళ్ళడం కావచ్చు, అంటే అధికారంలో ఉన్న పార్టీలోకి వేరే ఇతర పార్టీల నుంచి నాయకులు రావడం లేదంటే వెళ్ళడం అనేది సర్వసాధారణం అయిపోయినప్పటికీ కూడా సో సీనియర్ నాయకులు అట్లాగే అత్యంత సన్నిహితుడు కేసీఆర్కి, సో ఎన్నో సందర్భాల్లో వాళ్ళ మధ్యలో రిలేషన్షిప్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. 42 ఏళ్ల రాజకీయ జీవితానికి సంబంధించిన మాకు ఒక రిలేషన్ ఉంది, మా బాండింగ్ అంత బాగుంటుంది. సో కేసీఆర్ లాంటి నాయకుడిని నేను అసలు చూడలేదు, చూడబోనేమో సచ్చే వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు, ఇలాంటి మాటలు చెప్పినటువంటి సీనియర్ నేత, సీనియర్ నాయకుడైనటువంటి మాజీ స్పీకరు. సో ఆయన చాలా సందర్భాల్లో నాకు ఇంకా రాజకీయ లైఫ్ అనేది చాలు, నా కొడుకుని నేను రాజకీయంగా ఎదిగిపిద్దాం అనుకుంటున్నాను కేసీఆర్ తోటి కూడా చాలా సందర్భాల్లో మాట్లాడిన పరిస్థితుల్లో ఆయన కేసీఆర్ ఇప్పుడే వద్దు, సో నీ కొడుకు కాదు నువ్వు పార్టీకి చాలా ఇంపార్టెంట్, నీ సీనియారిటీ సో పబ్లిక్కి అవసరం, అట్లాగే రైతులకు సంబంధించి వాళ్ళకి మంచి చేయడానికి కూడా ఇంకా నీ రాజకీయ జీవితం ఉంది, నీ రాజకీయ జీవితాన్ని బీఆర్ఎస్ పార్టీలో ఇంకా మనం డెవలప్ చేసుకుందాం, మళ్ళీ ఇంకా ముందుకెళ్దాం, నువ్వు చాలా ఇంపార్టెంట్, ఇంకా నీకు రాజకీయ భవిష్యత్తు ఉంది అంటూ మంచి చెప్తూ తనకే పోస్టింగ్లు ఇస్తూ తననే ముందుకు తీసుకెళ్ళినటువంటి కేసీఆర్కి సో ఈరోజు మాజీ speaker Pocharam Srinivas Reddy big shock ఇచ్చిండనేసి చెప్పొచ్చు. సో బీఆర్ఎస్ పార్టీకి ఇది ఒక తీరని లోటు, తీరని దెబ్బగా కూడా చెప్పొచ్చు. సో కేసీఆర్ని ఒంటరి చేస్తున్నారన్న విషయాలు మాత్రం పబ్లిక్ అంటే తెలంగాణ సమాజం కావచ్చు, తెలంగాణ పబ్లిక్ కావచ్చు జీర్ణించుకోలేకపోతుంది అనేసి చెప్పొచ్చు. ఇన్ని మాటలు చెప్పుకుంటున్నటువంటి ఆయన సో రేవంత్ రెడ్డి సర్కార్ను బలపరిచేందుకు, రేవంత్ రెడ్డిని బలపరిచేందుకు, లేదంటే నాకు పర్సనల్గా కానీ, లేదంటే నా కొడుకు భాస్కర్ రెడ్డి అయినటువంటి నా కొడుకు రాజకీయ లబ్ధి కోసము నేను పోతున్నానంటే చాలా బాగుండేది. కానీ ఆ అవాస్తవాలను చెప్తూ మీడియా ముందు మాట్లాడి సో రైతులను మంచి చేసింది కాబట్టే నేను కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతున్నాననే మాటలను మాత్రం తెలంగాణ సమాజం అంతా ఒప్పుకోలేనటువంటి సిచ్యువేషన్. రైతులకు రైతు రుణమాఫీ విషయంలో కావచ్చు, రైతు బంధు విషయంలో కావచ్చు, రైతులకు సక్రమంగా టైంకి కరెంట్ ఇచ్చే విషయంలో కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందని గ్రౌండ్ లెవెల్లో అందరికీ తెలుసు. న్యూస్ లైన్ కూడా మీకు వాస్తవాలను చూపించిన ప్రయత్నం చేసింది. అటువంటి రైతుల అరగోస విషయంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సో వ్యతిరేక పనులను సో మాజీ స్పీకర్ అయినటువంటి పోచారం శ్రీనివాస్ రెడ్డి రైతులకు మంచి చేస్తుంది అన్న పదాలు మాట్లాడడం మాత్రం ఈరోజు సర్వత్రా ఆందోళన కలిగిస్తున్న విషయం. తెలంగాణ సమాజం కూడా దీన్ని వ్యతిరేకిస్తుంది, తెలంగాణ పబ్లిక్ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారనేసి చెప్పొచ్చు Rani.
Right, thank you Haritha.